ఎక్కడే ఉండి, ఇక్కడే ఉండి, ఇక్కడే ఇక్కడే ఉండి శివుణ్ణి తీసి ఇటురా. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, అమ్మ రండిరా తల్లులు పిల్లలు రండి, రండి రండి
అమ్మ మీరే బయట ఉన్న వాళ్ళు.
అరసత్ ఏమంత భయపడేటట్లు వస్తావు?
రండి రండి.
దగ్గరికైనా పోయి పిలిచాలా?
స్వామి అక్కడ ఫ్రంట్ సైడ్ చూద్దాం స్వామి, టైం లైఫ్ అయిపోయింది.
హలో స్వామి, ఎక్కడున్నారు?
అది బ్యాక్ సైడ్ చూస్తాం మనము, ఫ్రంట్ సైడ్ చూద్దాం మనం.
అదే వాయిస్
నా ఈ ఒక్క వాయిస్ చెప్తాను.
వాయిస్ ఇస్తాడండి. ఎక్కడ టీటీడీ కళ్యాణంలో
నా పాయింట్ ఏమిటంటే,
రాండి.
మనం ఇటు సైడ్
దుడ్డు సైడ్ ఉంటే ఆడపిల్లలు
స్వామి చేసిన
నా తల్లి జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మంత్రం.
ఏం పేరు? లోహిత. లోహిత ఏమవుద్ది?
సాము
వీళ్ళ తమ్ముడా? ఈయన పేరు పెళ్ళికొడుకు మహేషా?
మా
మహేష్ నేనేమనలే.
స్వామికి స్వామికి మొక్కుతుంది.
అమ్మ అమ్మ అమ్మ, ఇప్పుడు నేను ఒక ప్రశ్న వేస్తాను, ఉండండి. నా ప్రశ్న ఏమంటే, ఇది శివాలయం కదా, దీని వయసు ఒక 1300 ఏండ్ల, 11వ శతాబ్దం అంటే 1000 ఏండ్లు పైన.
12.
1000 ఏండ్ల క్రితం కట్టిన ఈ గుడి దగ్గర అందరు హిందువులే ఉండాలి కదా, మరి వాళ్ళు ఎట్లొచ్చిండ్రు?
గౌతమ్ మరసంగా కూర్చోట్ల.
మన వాళ్ళు స్థలం అమ్మితే కదా, అవునా కదా? అంటే మనకి పైసలు వస్తే చాలు.
నరచన కొంచెం తలకాంచ.
ఇక్కడే కాదు, మొన్న మధ్య రాయచోటి పోయినా ఆడ అంతే. ఆ సందులో పోతుంటే మన కార్యకర్త చెప్పిండు ఏమని, స్వామి ఇక్కడ 100% హిందువులు ఉండేవారు, ఇప్పుడు 40%కి వచ్చారు. ఇక్కడ ఒక్కొక్క ఇల్లు వాళ్ళకి అమ్ముకుంటూ పోయారు. అందరు 60 లక్షలు ఇస్తా అంటే వాడు 80 ఇస్తాడు, వాడికి అవి అమ్ముతాడు. అవి తప్పేవారిది?
హిందువులు,
మనకు ఉండాలి కదా, మన ఇల్లు, మన గుడి, మన ధర్మం మనకు ఉండాలిగా. తప్పెవరిది? నువ్వు పూలు కొనడానికి పోతావు, నువ్వు పండ్లు కొనడానికి పోతావు, అక్కడ అమ్మేవాడు ఎవడు?
ముస్లిం,
నువ్వు చూడాలి కదా. మన దేవాలయం మీద వెళ్ళిపోదా, మన దేవాలయం మీద కట్టడం కట్టి మన దేవాలయాన్ని స్థలాన్ని ఆక్రమించేవాడు వాళ్ళ దగ్గర మనం ఎలా కొనాలి? ఎవరు మారాలి? ఎవరు మారాలి? ఎవరు ఆలోచించాలి?
హిందువులు, హిందువులు
ఎవరు మాట్లాడాలి? ఎవరు పోట్లాడాలి?
మనం
ఎవరు పరిశీలించాలి? ఇవేం చేయకపోతే నశించిపోయేది ఎవరు?
మనమే.
అర్థమైందిగా? భారత్ మాతాకి, హర హర మహాదేవ. అమ్మ ఇది పత్తికొండ, మీరంతా బంగారు కొండ. నేను చెప్పింది వినకపోతే నెత్తిన పడేది బండ, ఆ తర్వాత మీ మొహం మండ.
అలా ఒక 2 నిమిషాల సమస్య
అర్థమైంది కదా? అందుకని హిందువుల దగ్గరే కొనండి, హిందువుల దగ్గరే తినండి.
రమేష్ స్వామిని పిలుచుకున్నారు. మళ్ళీ ఆడ మీటింగ్ టైం అవుతుంది ఎక్కువ.
తల్లులు జాగ్రత్త.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. కార్యక్రమం
జై శ్రీరామ్.
ఆడ కార్యక్రమం ఉంది అమ్మ,
జనాలు వెయిటింగ్లో ఉన్నారు అక్కడ.
నాన్న బాగుండదు వెయిటింగ్.
శివ సైడ్
తర్వాత తర్వాత ఫోటోలు తర్వాత.
తర్వాత మాట్లాడు తర్వాత.
అది ఎంట్రన్స్ స్వామి, ఆ ఎంట్రన్స్ అక్కడ దాకా తీసుకునేసి మనం వెళ్తాం.
అదే
రాష్ట్ర అధ్యక్షులు గారు
నాన్న ప్రతాప్
అట్లా చెప్పలేదు.
ముందుకంట ప్రతాప్ జీ. ఎట్లయినా రేపు బనగానపల్లి రమ్మన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సుబ్బారెడ్డి అన్న.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకోటి ఆ మసీదు పక్కన ఏదో పాత బిల్డింగ్ ఉండే పడగొట్టి మళ్ళీ కొత్త
స్వామి ఈడ శివాలయం దగ్గర ఉన్నాం స్వామి, వస్తున్నాం.
కదా, అది కూడా మన బిల్డింగేగా.
మంది మన స్థలంలో కట్టుకున్నారు.
ఆహాహా, పాత దాన్ని అట్లా తగిలిచ్చారు అంతేగా.
ఓకే స్వామి.
నీకు అర్థం కావట్లే కాదానా? ఇది మన మదర్ ల్యాండ్, మదర్సాల ఉండే ల్యాండ్ కాదు ఇది. ఇది మదర్ ల్యాండ్. ఇది అదర్ మతాలకి ఈ దేశానికి ఏ సంబంధం లేదు. ఇది గుడి ఉండేది, గుడి మీద కట్టిన మదర్సా తీయాలి. ఎమ్మెల్యేకి చెప్పండి, ఎంపీకి చెప్పండి, కోర్టుకి చెప్పండి, ఇదంతా తీసేయండి. అర్థమైందా? ఇక ఇట్లా రెడ్డి, ఈ బిల్డింగ్ షేప్ చూడు, తగిలిచ్చారు.
మొత్తం రాళ్ళే గురు.
కాదు కాదు, ఈ బిల్డింగ్ షేప్ చూడు ప్రతాప్, బిల్డింగ్ షేప్ ఏంది, ఇది తగిలిచ్చింది ఏంది, అంటించారు, అతికిచ్చారు అంతే. అంటే పూర్వం నుంచి జరిగేదే కదా, పైన గోపురం తీయడం, లోపల కాపురం, ఇదేగా జరిగింది. పెద్ద విషయం ఏం లేదు ఇందులో, ఇందులో పెద్ద విషయం ఏం లేదు. ఏంటి మనం కాదు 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 కాదు.
మనం మారాలి, మనం వాళ్ళని అనక్కర్లేదు. వాళ్ళకి తెలిసింది వాళ్ళ పుస్తకాన్ని బట్టి వాళ్ళ మస్తకాన్ని బట్టి వాళ్ళు వెళ్తున్నారు. నీకు ఉండాల, ఏడ తినాలి, ఏడ కొనాలి, ఎవరు మనోళ్ళు ఎవరు పరాయోళ్ళు మనకు ఉండాలి. మనం మారాలి, లేకపోతే ఇట్టే ఉంటుంది. అర్థమైందా? నీ గుళ్ళు పోతాయి, నీ ఇల్లు పోతాయి. మనకు ఉండాలి, ఏడ కొనాలి, ఏడ కొనకూడదు, ఏడ తినాలి, మనం ఆలోచించుకోవాలి. నేనా? జై శ్రీరామ్. రెడ్డి చల్.